సో అది జంతువుల నుంచి మనుషులకు వ్యాపించే అతి భయంకరమైన వ్యాధి. అలాగే it is also called as a most underrated disease. అలాగే it is a silent killer. Hello guys, I'm Dr Sh Rao. So ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న అతి భయంకరమైన వ్యాధి ర్యాబీస్ అనమాట. సో ఇది దేని నుండి వ్యాపిస్తుంది, అలాగే ఏ విధంగా వ్యాపిస్తుంది, దీని యొక్క ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ ఎలా ఉంటాయి, దీని యొక్క వ్యాధి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రిలీజ్ చేసిన రిపోర్ట్స్లో దీని యొక్క స్టాటిస్టిక్స్ ఎలా ఉన్నాయంటే మోర్టాలిటీ కానీ, మార్బిడిటీ కానీ, సో అలాగే చాలామంది పెట్ ఓనర్స్ కానీ, అలాగే వెటనరీయన్స్ కానీ, లేకపోతే నార్మల్ సిటిజన్స్ కన్నా వచ్చే కామన్ డౌట్స్ని కొన్ని మనం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనమాట ఈ వీడియోలో. సో ముందుగా సో దేని నుండి వ్యాపిస్తుంది? సో ర్యాబీస్ వ్యాక్సిన్, ర్యాబీస్ వ్యాధి అనేది 99% స్ప్రెడ్డింగ్ అనేది మన డాగ్ బైట్ ద్వారా వ్యాపిస్తుంది. ఈవెన్ మన ఇండియాలోనే కాదు, ప్రపంచంలోనూ కూడా. సో డాగ్ అనేది అంత ప్రైమ్ రోల్ పోషిస్తుంది అనమాట. అంటే ఈవెన్ ప్రతి 100 మంది మరణాల్లో లేదా 100 మంది ఇన్ఫెక్టెడ్ హ్యూమన్స్ని తీసుకుంటే 99 infected humans only from dog bite అనమాట. సో డాగ్ బైట్ అనేది అంత డేంజరస్ అనమాట. సో సెకండ్, డాగ్ బైట్తోనే పాటుగా ఇంకా మనకి క్యాట్ స్క్రాచ్ కానీ, బైట్ కానీ, అలాగే ఫాక్స్ కానీ, అలాగే బ్యాట్స్ ఉంటాయి కదా, సో బ్యాట్స్ కానీ, వుల్ఫ్ కానీ, సో వీటి నుండి కూడా మనకి ర్యాబీస్ వస్తుంది అనమాట. బట్ దీని గురించి ఎవరికి తెలియదు అనమాట. సో మనకు తెలిసింది ఏంటంటే dog bite. Yes, dog bite is most important and occupied the prime position. So okay, secondly ఇదే విధంగా వ్యాపిస్తుంది. సో మనకు ఆల్రెడీ చెప్పుకున్నాం డాగ్ బైట్ అనమాట. సో డాగ్ బైట్ అనేది దానికి రెండు ఫ్యాంగ్స్ ఉంటాయి కదా, దానివల్ల అది పంక్చర్డ్ వూండ్ ఫామ్ అవుతుంది. అంటే దాని యొక్క వూండ్ లోపల చాలా డీప్గా వెళ్ళటం వలన, శాలువా డీప్గా స్ప్రెడ్ అవటం వలన దీన్ని మళ్ళీ మనం క్లీన్ చేసేదానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. చాలా పంక్చర్డ్ వూండ్స్ అంటారు దాన్ని. Next scratches, even dog scratches కూడా మనకి కొన్నిసార్లు ర్యాబీస్ని కాజ్ చేస్తాయి అనమాట. అలాగే క్యాట్ కానీ మిగతా ఎనిమల్స్ని కూడా direct contact or indirect contact వల్ల స్ప్రెడ్ అవుతుంది అనమాట. అండ్ సెకండ్లీ, సో ఈవెన్ మనకి శాలువా, డాగ్ శాలువా అనమాట, కంట్లో పడినా లేకపోతే ఈవెన్ ఓపెన్ వూండ్ ఉంటుంది కదా మనకి, ఓపెన్ వూండ్లో డాగ్ శాలువా ఏమైనా పడినట్లయినా, అలాగే నోస్లో కానీ, అంటే మ్యూకోజా ఉంటుంది కదా, మ్యూకోజాకి డైరెక్ట్ బ్లడ్ సప్లై ఉంటుంది అనమాట. సో దానివల్ల ఈవెన్ మనకి స్మాల్ డ్రాప్ ఆఫ్ శాలువా అనమాట మ్యూకోజా మీద పడినా, అంటే కంట్లో కానీ ముక్కులో కానీ ఓపెన్ వూండ్లో కానీ పడినప్పుడు అనమాట చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ దీంతో పాటు దీని లక్షణాలు ఎలా ఉంటాయి? సో లక్షణాలకు వచ్చేటప్పటికి ర్యాబీస్ లక్షణాలు అనేవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏదైనా ఇన్ఫెక్షన్ సోకేటప్పుడు ఫీవర్ వస్తుంది, అలాగే కొన్ని బాడీలో చేంజెస్ వస్తుంది అనమాట. But 50% of the rabies కేసెస్లో ఫీవర్ అనేది ఉండదు అనమాట. ఎందుకంటే వైరస్ అనేది బ్లడ్ ద్వారా స్ప్రెడ్ కాదనమాట. సో దానివల్ల దీంట్లో ఫీవర్ అనే కండిషన్ మనం గుర్తుపట్టలేము, చూడలేము. అలాగే ఇన్అపిటెన్స్ కానీ, అంటే ఆకలి వేయకపోవడం, ఎనరాక్సియా, ఆకలి లేకపోవడం, ఇలాంటివి మనం గమనించం. సో దానివల్ల సైలెంట్, స్టార్టింగ్లో చెప్పాను కదా సైలెంట్ కిల్లర్ అని చెప్పేసి, దీని స్ప్రెడ్డింగ్ కూడా మనకు తెలియదు అనమాట. అంత దీనికి స్ప్రెడ్ అవుతుంది అనమాట. అలాగే మనకి ఇన్కోఆర్డినేషన్ కానీ, ఎన్సెఫలైటిస్ కానీ, బ్రెయిన్ డ్యామేజ్ కానీ జరగటం వల్ల కోమా వచ్చి లాస్ట్లో చనిపోతారనమాట. ర్యాబీస్ మనం ముందుగా ఇంట్రడక్షన్లో చెప్పుకున్నట్టుగా ర్యాబీస్ అతి భయంకరమైన వ్యాధి అని చెప్పాను కదా. సో ఎందుకు అంత భయంకరం ర్యాబీస్, ఎందుకు అంత భయంకరం అంటే వన్స్ సిమ్టమ్స్ బయటపడిన తర్వాత దాన్ని వ్యాధిని కంట్రోల్ చేయడం అనేది ఎవరి వల్ల కూడా కాదనమాట. నువ్వు పిఎం అయినా సీఎం అయినా కూడా వన్స్ అది సిమ్టమ్స్ బయటపెట్టిన తర్వాత దానికి నో ట్రీట్మెంట్ అనమాట. ఇప్పుడు ట్రీట్మెంట్ లేదు. అలాగే సైలెంట్ కిల్లర్ అని చెప్పాను కదా. ఎస్, ర్యాబిట్ లో ర్యాబీస్ యాక్చువల్ గా ఇంక్యుబేషన్ పీరియడ్ అనేది చాలా షార్ట్ నుంచి లాంగ్ కూడా ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ దాని యొక్క ఇంక్యుబేషన్ పీరియడ్ మన సైంటిస్ట్ చెప్పిన దాని ప్రకారం 4 డేస్ నుంచి 4 ఇయర్స్ వరకు కూడా ఉంటుంది. సమ్టైమ్స్ 6 ఇయర్స్ కూడా కొన్ని కేసెస్ రిపోర్ట్ చేసామన్నమాట. ఇంక్యుబేషన్ పీరియడ్ అంటే ఏం లేదండి. ఇంక్యుబేషన్ పీరియడ్ అంటే డాగ్ మనకు కరిచినప్పటి నుంచి సిమ్టమ్స్ బయటపడే దాని వరకు ఈ మధ్య ఉండే కాలాన్ని మనం ఇంక్యుబేషన్ పీరియడ్ అంటాం. సో ఇంక్యుబేషన్ పీరియడ్ అనేది చాలా లాంగ్ ఉండటం వల్ల చాలా మందికి తెలియదు అనమాట. ఈవెన్ డాగ్ వాళ్ళకి బైట్ చేసినా స్క్రాచ్ చేసినా కూడా వాళ్ళ విషయం తెలియదు అనమాట వాళ్ళకి. అందుకే నేను సైలెంట్ కిల్లర్ అని చెప్పాను అనమాట. అలాగే it causes severe losses to the family because చిన్న పిల్లలు ఉంటారు కదా, చిన్న పిల్లలకి వాటి కరిచినా కూడా వాళ్ళు అండర్ రిపోర్ట్ అనమాట. అంటే వాళ్ళు సరిగ్గా రిపోర్ట్ చేయడం వల్ల, డాగ్ బైట్ వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ చెప్పకపోవడం వల్ల, సరైన ప్రాపర్ ట్రీట్మెంట్ లేకపోవడం వల్ల అది చాలా నష్టాన్ని మిగులుస్తుంది అనమాట వాళ్ళ ఫ్యామిలీస్ లో. అలాగే ముందుగా చెప్పినట్టు ఇది మోస్ట్ అండర్ రేటెడ్ డిసీజ్ అని చెప్పాను కదా. మోస్ట్ అండర్ రేటెడ్ డిసీజ్ ఎందుకంటే ఈవెన్ గవర్నమెంట్ కానీ నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కానీ లేకపోతే బ్లూ క్రాస్ సమ్ సొసైటీస్ ఉన్నాయి కదా, వాటి నుంచి కూడా అంత అవేర్నెస్ క్రియేట్ చేసినప్పుడు కూడాను ప్రజల్లో దాని యొక్క అవగాహన అనేది చాలా తక్కువగా ఉందన్నమాట. అంటే డాగ్ బైట్ చేసిన వెంటనే వాళ్ళు సరైన క్లినికల్ కేర్ తీసుకోకపోవడం వలన, అలాగే మెడికల్ కేర్ క్లినిషియన్స్ కలవకపోవడం వలన, అలాగే దాని యొక్క వూండ్ ట్రీట్మెంట్ని ప్రొలాంగ్ చేయడం వలన, అలాగే ఈ యొక్క అవగాహన లోపం వలన కూడా చాలా మంది ర్యాబీస్ కి గురవుతున్నారు. అలాగే వాళ్ళ యొక్క ప్రాణాలను కోల్పోతున్నారు అనమాట. ఇది అందువల్ల దీన్ని మోస్ట్ అండర్ రేటెడ్ డిసీజ్ అని చెప్పాను. అలాగే డాగ్ బైట్ చేసిన తర్వాత వూండ్ కేర్ ఎలా తీసుకోవాలనేసి చాలా మంది డౌట్ ఉంటుంది. యాక్చువల్గా డాగ్ బైట్ చేసిన తర్వాత వితౌట్ టైం గ్యాప్ అనమాట. అంటే ప్రాంప్ట్గా మనం వూండ్ క్లీన్ చేసుకోవాలి సోప్ వాటర్తో కానీ అట్లీస్ట్ ఏదో ఒక డిటర్జెంట్తో మనం వూండ్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఏ డిటర్జెంట్ లేని సమయంలో అయితే అట్లీస్ట్ వాటర్తో, ట్యాప్ వాటర్తో మనం క్లీన్ చేసుకున్నా కూడా పర్వాలేదు. దాంతోపాటుగా యాంటీసెప్టిక్ సొల్యూషన్స్ ఉంటాయి కదా, లైక్ అయోడిన్ సొల్యూషన్. దాంతోపాటు మనం లైట్ కొంచెం కాటన్ స్వాబ్ పెట్టుకొని దగ్గర ఉండే హాస్పిటల్కి అయితే వెళ్ళిపోవాలి, గవర్నమెంట్ హాస్పిటల్కి. అక్కడ ఏమంటే మనకి వ్యాక్సిన్స్ ఉంటాయి, ర్యాబీస్ వ్యాక్సిన్ ఉంటుంది, అలాగే ర్యాబీస్ ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా ఉంటాయి అనమాట. అంటే depending upon the damage of the wound అనమాట, severity of the wound doctor మాకు సజెస్ట్ చేస్తారు అనమాట, ఇమ్యూనోగ్లోబులిన్స్ అవసరమా లేదనేది. వ్యాక్సిన్ అయితే మాత్రం ఖచ్చితంగా వేస్తారు. ఇన్ కేస్ మీరు ప్రీవియస్గా ఇమ్యూన్ కాకపోతే ఖచ్చితంగా మీకు 5 doses post bite vaccination schedule ఉంటుంది, ఇది డాక్టర్ గారు మీకు సజెస్ట్ చేస్తారు. దాంతోపాటుగా వూండ్ బాగా సివియర్గా ఎక్కువ డ్యామేజ్ జరిగినట్లయితే మాత్రం, లేకపోతే కొన్ని ఇంపార్టెంట్ ఆర్గన్స్లో డ్యామేజ్ అయినట్టు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఇమ్యూనోగ్లోబులిన్స్ మీకు ఇస్తారనమాట. సో దానివల్ల మీరు ఇన్ఫెక్షన్ స్ప్రెడ్డింగ్ ఆపొచ్చు, అలాగే కొంచెం ప్రాంప్ట్గా ఇన్ఫెక్షన్ క్లియర్ చేయొచ్చు అనమాట.
ఇప్పుడు ర్యాబీస్ యొక్క స్టాటిస్టిక్స్ గురించి తెలుసుకుందాం. సో రీసెంట్గా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రిలీజ్ చేసిన రిపోర్ట్లో ఓ భయంకరమైన విషయాలను బయటపెట్టింది అనమాట. సో అందులో కొన్ని ప్రపంచవ్యాప్తంగా 60,000 ర్యాబీస్ మరణాలు సంభవిస్తున్నాయంట. సో అందులో 20,000 మరణాలు ఒక్క ఇండియా నుంచే సంభవిస్తున్నాయని చెప్తుంది అనమాట. సో అందులో కూడా 99% ఈ ర్యాబీస్ మరణాలు అనేవి డాగ్ బైట్ వలన అనమాట. అంటే డాగ్ అనేది క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది అనమాట ఈ యొక్క ర్యాబీస్ స్ప్రెడ్డింగ్ లో. సో అలాగే రీసెంట్గా ఒక ట్రాజిక్ ఇన్సిడెంట్ భీమిలి విశాఖపట్నంలో మనం రీసెంట్గా చూసాం కదా. దాంట్లో ఏంటంటే నరసింహరావు అనమాట, ఆయన రిటైర్డ్ ఆర్టీసీ డ్రైవర్. సో అలాగే వాళ్ళ అబ్బాయి రైల్వే ఎంప్లాయ్ అనమాట. సో భార్గవ్ అని వాళ్ళిద్దరు కూడాను వాళ్ళ యొక్క పెట్ డాగ్ బైట్ వలన చనిపోయారు అనమాట. సో డాగ్ బైట్ చనిపోయిన 2 డేస్ డాగ్ చనిపోయింది. అలాగే 2 వీక్స్ తర్వాత వీళ్ళిద్దరు కూడా చనిపోయారు అనమాట. సో చూడండి, ఒక డాగ్ బైట్ వలన ఇన్ని ప్రాణాలు కోల్పోయినాయంటే, so due to lack of awareness on vaccination అనమాట. ఇంత డెవలప్డ్ వరల్డ్ లో కూడా వ్యాక్సినేషన్ అవేర్నెస్ లేకుండా ఒక పెట్ డాగ్ వలన చనిపోవడం అంటే నిజంగా అది వాళ్ళ యొక్క విలేజ్ నే కాకుండా అంటారు మన ఆంధ్రప్రదేశ్ని ఒక శోక సంద్రంలో నింపేసినట్టు అయింది అనమాట. సో అందువల్ల వ్యాక్సిన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. దాంతోపాటుగా హెల్త్ కేర్ వర్కర్స్ ఉంటారు కదా, లైక్ వెటనరియన్స్, అలాగే యానిమల్ లవర్స్ ఉంటారు, అలాగే బ్లూ క్రాస్ సొసైటీలో వర్క్ చేసే కొంతమంది ఎంప్లాయీస్ ఉంటారు, మున్సిపాలిటీలో పనిచేసే వర్కర్స్ ఉంటారు కదా. సో వీళ్ళు ఖచ్చితంగా ర్యాబీస్ వ్యాక్సిన్ అయితే వేయించుకోవాలి. ర్యాబీస్ యొక్క ట్రీట్మెంట్ విషయానికి వస్తే యాక్చువల్గా స్టాండర్డ్ ట్రీట్మెంట్ అనేది ర్యాబీస్కి లేదండి. ర్యాబీస్కి ఎప్పుడు కూడా మనం సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇస్తాం అనమాట. సో వన్స్ సిమ్టమ్స్ బయటకు వచ్చిన తర్వాత ఎటువంటి పర్సన్ అయినా కూడా, ఎంత వాల్యుబుల్ పర్సన్ అయినా కూడా మనం బతికించుకోవడం అయితే కష్టం అనేది, ఇంపాసిబుల్ అనే చెప్పొచ్చు అనమాట. ఇంకా మోస్ట్ ఆఫ్ the టైమ్స్లో మనం సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇస్తాం, అంటే సీజర్స్ని కంట్రోల్ చేయడం. ర్యాబీస్ గురించి చాలా డౌట్స్ ఉంటాయి కదా నార్మల్గా అందరికీ కూడా. అందులో కొన్ని డౌట్స్ మనం ఈ రోజు మనం క్లియర్ చేయడానికి చూద్దామంట. ఫస్ట్, ర్యాబీస్ అనేది హ్యూమన్ టు హ్యూమన్ కాంటాక్ట్ వల్ల పాసిబుల్ అవుతుందా అంటే, మనిషికి మనిషి నుంచి ర్యాబీస్ స్ప్రెడ్ అవుతుందంటే ఇప్పటి వరకు అయితే అలాంటి కేసెస్ ఏం లేవండి. అలా స్ప్రెడ్ అయ్యేదానికి అయితే ఛాన్స్ లేదు. మేబీ ఫ్యూచర్లో అలాంటి మ్యూటేషన్ జరగడం వల్ల ఏమైనా ఛాన్స్ ఉంటే ఉండొచ్చు. ప్రజెంట్ అయితే అలాంటి అవకాశాలు అయితే లేవు. నెక్స్ట్ సెకండ్, ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదా, వాళ్ళ డాగ్ ఏదైనా కరిచినప్పుడు పోస్ట్ బైట్ వ్యాక్సిన్ తీసుకోవాలా, తీసుకోవడం అంత ఇంపార్టెంట్ అని అడుగుతుంటారు అనమాట. దానివల్ల బిడ్డకి ఏమైనా ప్రమాదం ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, ఇప్పటి వరకు ప్రెగ్నెంట్ లేడీస్లో పోస్ట్ బైట్ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల ఎటువంటి టెరటోజెనిసిటీ లేకపోతే ఫీటస్కి ఏదైనా ఎఫెక్ట్ అవుతుంది అన్న రిపోర్ట్స్ అయితే లేవు. బట్ ఒకవేళ ఉన్నా కూడాను మనకి లైఫ్ ఇంపార్టెంట్ కదా. ఇన్ కేస్ ఒకవేళ ఆ లేడీ ఇప్పుడు బతికినట్లయితే నెక్స్ట్ టైం మళ్ళీ కన్సీవ్ అయ్యి మళ్ళీ బిడ్డను కనవచ్చు కదా. అందువల్ల వ్యాక్సిన్ అయితే ఖచ్చితంగా వేయించుకోండి. ఇప్పటి వరకు అయితే అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవన్నమాట. అలాగే కొంతమంది అడుగుతూ ఉన్నారు, సో మా దగ్గర పెట్ ఉంది, అది మైనర్ స్క్రాచ్ చేసింది, ఈవెన్ బ్లీడింగ్ కూడా అవ్వలేదు, కొన్నిసార్లు లిక్ కూడా చేస్తుంది, దానివల్ల నాకేమైనా ర్యాబీస్ వస్తుందా, అలాగే ఇన్ కేస్ ఖచ్చితంగా నేను వ్యాక్సిన్ వేయించుకోవాలంటున్నారు. అలాంటి వాళ్ళ వల్ల వస్తుందంటే వస్తుంది 50%, అలాగే రాదు 50% అనమాట. అది ఎలా అంటే ఈవెన్ దానికి ఇన్ఫెక్టెడ్ డాగ్ అనుకోండి, ఒకవేళ దానికి ర్యాబీస్ ఉందనుకోండి, సో మేము లిక్ చేసేటప్పుడు, ఓపెన్ వూండ్ లిక్ చేసేటప్పుడు, లేకపోతే మైనర్ స్క్రాచెస్ వలన పెట్టేటప్పుడు ర్యాబీస్ వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే దానికి ఇన్ఫెక్ట్ అవ్వలేదు అనుకోండి, అది హెల్దీ డాగ్ అనుకోండి, మీకు ఎటువంటి ర్యాబీస్ కూడా రాదనమాట. సో అలాగే కొంతమంది అడుగుతుంటారు అనమాట, సో మాది వ్యాక్సినేటెడ్ డాగ్, కొన్నిసార్లు మమ్మల్ని కరుస్తూ ఉంటుంది అనమాట. అలాగే వ్యాక్సినేటెడ్ డాగ్ ఏమైనా కరిచినట్లయితే వ్యాక్సిన్ వేయించుకోవాలి. సో వ్యాక్సినేటెడ్ డాగ్ కరిచినట్లయితే మాత్రం ఖచ్చితంగా వ్యాక్సిన్ అయితే అవసరం ఉండదు. బట్ వ్యాక్సినేటెడ్ డాగా లేదా అనేది మాత్రం మీరు నిర్ధారించుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందన్నమాట. సో దాంతోపాటుగా కొంతమందికి ఇంకా డౌట్స్ ఉంటాయంటే ఏదైనా ఒక వ్యాక్సిన్ వలన, ర్యాబీస్ వ్యాక్సిన్ వలన మనకు లైఫ్ లాంగ్ ఇమ్యూనిటీని పొందుతుంది. లైఫ్ లాంగ్ ఇమ్యూనిటీ పొందడం అనేది ప్రజెంట్ ఉండే టెక్నాలజీలో లేదండి. ఏ వ్యాక్సిన్ వేయించుకున్నా కూడా మీకు 1 ఇయర్ వరకు ప్రొటెక్షన్ వస్తుంది. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా మళ్ళీ మీరు బూస్టర్ వేయించుకొని మరొక 1 ఇయర్ వరకు మీ యొక్క ఇమ్యూనిటీని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అనమాట.